మంచు కొండలలో మృత్యు విహారం, ఎవరెస్ట్ శిఖరం అధిరోహించాలనే ఉత్సాహం 8 మంది ప్రాణాలు తీసింది. ఇందులో ఒక భారతీయుడు కూడా ఉన్నాడు. అక్కడి ప్రతికూల పరిస్థితులు, అనారోగ్యం కారణంగా పర్వతారోహకులు ప్రాణాలు కోల్పోతుండడం కలవరపెడుతోంది. చుట్టూ దట్టమైన మంచు, ఎముకలు కొరికే చలి, పైకెళ్లే కొద్దీ తగ్గిపోయే ప్రాణవాయువు అయినా సరే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలనేది పర్వతారోహణ చేసేవారందరి కల. అయితే ఈ పర్వతారోహకులకు ఎదురయ్యే సవాళ్లు అన్నీ ఇన్ని కావు. అయినా ఎంతోమంది తమ ప్రయత్నాలు తాము చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఎవరెస్ట్పై అధిరోహణ సీజన్ ప్రారంభమైన వెంటనే వందలాది మంది అధిరోహకులు ఎక్కడం ప్రారంభించారు. అయితే ఈ క్రమంలో తీవ్ర అనారోగ్యానికి గురై చికిత్స పొందుతున్న ఓ భారతీయుడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ సీజన్లో ఇది 8వ మృతి అని నేపాల్ అధికారులు వెల్లడించారు. బ్రిటన్కు చెందిన ఓ వ్యక్తితో పాటు ఇద్దరు నేపాలీ షెర్పాలు కనబడకుండా పోవడంతో వారు మరణించినట్టుగానే భావిస్తున్నారు. ఇక ప్రస్తుతం ఎవరెస్ట్పై ట్రాఫిక్ జామ్ అయినట్లుగా కనిపిస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఓ పర్వతారోహకుడు ఎవరెస్టును అధిరోహించి కిందకు దిగుతుండగా కనబడుతున్న అతిపెద్ద లైన్లను వీడియో తీసి తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశాడు. సుమారు 500 మంది పర్వతారోహకులు తనకు ఎదురుగా వస్తున్నారని, అయితే వారిలో 250 నుంచి 300 మంది మాత్రం ఎవరెస్ట్ను అధిరోహిస్తారని చెప్పారు. ఎందుకంటే 1953లో మొదలైన ఎవరెస్ట్ పర్వతారోహణ నుంచి ఇప్పటి వరకు సుమారు 7,000 మంది మాత్రమే శిఖరంపైకి చేరుకున్నారని, ఎవరెస్ట్ను అధిరోహించడం అంత సులువు కాదని చెప్పాడు. ఎవరెస్ట్ పర్వతారోహణలో సంభవించే మరణాలన్నీ 8,000 మీటర్ల ఎత్తులో డెత్ జోన్గా పేరున్న ప్రాంతంలోనే జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ ఆక్సిజన్ తక్కువ, ప్రతికూల వాతావరణంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, విపరీతమైన గాలుల వల్ల పర్వతారోహకులు జారిపడే అవకాశం కూడా ఉంది. దీనికోసం డైట్లో కొన్ని మార్పులు చేసుకుంటే చాలు. అదెలా అంటే, హై బీపీలో ఉన్నవారిలో రక్తం అధిక ఒత్తిడితో ప్రసరిస్తుంది. దీనివల్ల గుండె, మెదడుపై అధిక ఒత్తిడి పడుతుంది. ఇది మరింత ఎక్కువైతే ఇతర అవయవాలు కూడా ప్రభావితమయ్యే అవకాశం ఉంది. కాబట్టి హై బీపీ ఉన్నవాళ్ళు ఒత్తిడి లేని జీవితాన్ని గడిపే ప్రయత్నం చేయాలి. అలానే తీసుకునే ఆహారంలో మార్పులు చేసుకోవాలి. హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు రోజు పొద్దున్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసాన్ని కలుపుకుని తాగడం అలవాటు చేసుకోవాలి. ఈ అలవాటు వల్ల శరీరంలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగి రక్తనాళాలు వదులుగా తయారవుతాయి. తద్వారా రక్తపోటు పెరగకుండా ఉంటుంది. నిమ్మరసంలో తేనె కలుపుకుంటే ఇంకా మంచిది. అధిక రక్తపోటు ఉన్న వాళ్ళు వీలున్నప్పుడల్లా కొబ్బరి నీళ్లు తాగుతుంటే క్రమంగా బీపీ తగ్గుముఖం పడుతుంది. కొబ్బరి నీళ్లలో ఉండే పొటాషియం, మెగ్నీషియం వంటి మినరల్స్ రక్తపోటును తగ్గించడంలో సాయపడతాయి. హై బీపీ ఉన్నవాళ్ళు ప్రతిరోజు మెంతులు నానబెట్టిన నీళ్లు తాగడం ద్వారా బీపీ పెరగకుండా ఉంటుంది. అంతేకాదు, డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ నీళ్లు ఎంతో మేలు చేస్తాయి. మెంతులు రక్తంలో షుగర్ లెవెల్స్ను కూడా కంట్రోల్ చేస్తాయి. రోజుకు అరటిపండు తినడం, ఉల్లిపాయలు, అల్లం వంటివి రోజువారీ కూరల్లో వాడుకోవడం ద్వారా కూడా హైపర్ టెన్షన్ అదుపులో ఉంటుంది. అలానే కూరల్లో ఉప్పు తగ్గించడం కూడా చాలా ముఖ్యం. ఇక వీటితో పాటు ఒబిసిటీ, నిద్రలేమి, జంక్ ఫుడ్, వ్యాయామం చేయకపోవడం, ఒత్తిడి, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వంటివి కూడా రక్తపోటు పెరిగేలా చేస్తాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు తేలికపాటి వ్యాయామం చేయడం చాలా ముఖ్యం.